మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. గత రెండు రోజులుగా మంచు మోహన్ బాబు కుటుంబంలో గొడవలు మనం చూస్తున్నాం. ఆ గొడవలు నాలుగు గోడలకు మాత్రమే పరిమితం అయితే మనకు సంబంధం లేదు, కేవలం వాళ్ళ వ్యక్తిగతం అనుకుందాం. కానీ అది స్టేషన్ దాకా వచ్చింది, కేసులు పెట్టుకునే దాకా వచ్చింది, దాడుల వరకు వచ్చింది. ఇవంతా మనం చూస్తా ఉన్నాం. చివరికి మంచు మనోజ్ ట్విట్టర్లో కూడా ట్వీట్ చేశాడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని, సీఎం Chandrababu నాయుడిని, తెలంగాణలో రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్కని ట్యాగ్ చేస్తూ నాకు ప్రాణహాని ఉంది మా నాన్నతో అని చెప్పేసి చేశాడు. ఇంతకీ పెద్దరాయుడు కేవలం సినిమాలకు మాత్రమే పెద్దరాయుడా? పెద్దరికం సినిమాలో మాత్రమే పెద్దరికమా? అందరికీ నీతులు చెప్పి అందరినీ తనేదో క్రమశిక్షణ, తనేదో అందరికంటే విలువలతో ఉండే వ్యక్తిని తనకు తాను చెప్పుకునేటువంటి మోహన్ బాబు, తన లిజెండ్ని అని తనకు తాను బిరుదునిచ్చుకునే మోహన్ బాబు నిజ జీవితంలో అలా కాదా? ఈ గొడవలకు అసలు కారణాలేంటి? ఆస్తుల్లో ఎవరి వాటాలు తెరిచే విషయంలో ఎవరు అడ్డు చెప్తున్నారు? మాతో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, సామాజిక, సినిమా విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్.
మోహన్ బాబు గారి కుటుంబం రోడ్డు మీద పడింది, కేసులు పెట్టుకునే దాకా పోయింది, ఎక్స్ వేదికలుగా ఒకళ్ళ మీద ఒకళ్ళ ఆరోపణలు కూడా చేసుకుంటా ఉన్నారు. ఏదో మంచు విష్ణు చర్చలు జరపబోతున్నారని వింటా ఉన్నాం. అసలు ఈ గొడవలకు కారణం ఏంటి?
అంటే ఒకటి ఒక రకంగా అండి కార్తీక్ గారు, పెదరాయుడికి పెదరాయుడి కుటుంబానికి ఒక గడ్డు కాలమేగా కనపడుతుంది. వీరన్నడు సినిమాల్లో తీర్పులు ఇచ్చే పెదరాయుడు తన తీర్పే శాసనం, మిగతా వాళ్ళు అమలు చేయాల్సిందే. అటువంటి వ్యక్తి మనం చూస్తే కనుక ఆ రోజు Chandrababu నాయుడు గారి సమకాలీన చిత్తూరు జిల్లా ఆయన భక్తవత్సల నాయుడు అసలు పేరు. ఆ తర్వాత నుంచి ఆయన పరిణామక్రమంలో ఎన్టీ రామారావు గారి దగ్గర అవటం, ఆ పార్టీ నుంచి రాజ్యసభ సభ్యుడయ్యాడు.
అవును, అవును,
ఆ తర్వాత దాసరి నారాయణరావు ప్రియ శిష్యుడయ్యాడు.
అవును,
తర్వాత పరిటాల రవి గారి స్నేహితుడయ్యాడు. అదేవిధంగా విద్యా సంస్థలు నెలకొల్పాడు. విద్యా విద్యా సంస్థల ద్వారా కొన్ని వేల మందికి విద్యను అందిస్తున్నాడు. అది కొన్ని ఈ మధ్య వివాదాల కేంద్ర బిందువు అయింది. సరే, తనకి మొదటి సంతానం ద్వారా ఇద్దరు మనకు తెలిసిన అంశమే. ఎవరు ఇప్పుడు విష్ణు, ఆమె వాళ్ళ అమ్మాయి పేరు మంచు లక్ష్మి.
మంచు లక్ష్మి,
ఇక రెండో సంతానం ఇప్పుడున్న తన భార్యకి మనోజ్ పుట్టాడు. అంటే ఇప్పుడు మీరు అన్నట్టు పబ్లిక్లో వచ్చిన తర్వాత, సెలబ్రిటీలో వచ్చిన తర్వాత ఇది మీరు అన్నట్టు నాలుగు గోడలకే కుటుంబం మధ్య జరగాల్సింది, ఇది బయటకు వచ్చింది కాబట్టి అది రివీల్ అయిపోయింది.
అవును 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 అవును.
మన సమస్య కాదు ఇది. కానీ ఎక్కడ చూసినా మీరు అన్నట్టు సోషల్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, మొత్తం ఇదే ఇష్యూ టూ డేస్ నుంచి.
నిజంగా సార్, ఆదివారం రోజు నేను వీడియోలు చేయలేదు. ఎందుకంటే అది కేవలం వాళ్ళ వ్యక్తిగత వ్యవహారం కాదు, కుటుంబ వ్యవహారం కదా. ఎప్పుడైతే మంచి మనోజ్ హాస్పిటల్ దాకా గాయాలతో వచ్చాడో ఇష్యూని మనం టేకప్ చేయాలి, మీడియాగా మాట్లాడాలి అనే దాకా నేను తీసుకొచ్చాను. నిన్న కేసులు కూడా పెట్టుకున్నారు.
నేను కూడా మీ భావంలో నుండి రెండు రోజుల నుంచి అసలు మోహన్ బాబు గారి సబ్జెక్ట్ వాళ్ళ అంతర్గతమైన సమస్య కదా అని అనుకున్నాను.
అవును అవును
కానీ అది దాటి కోర్టు ఒకళ్ళ మీద ఒకళ్ళు, అంటే కొడుకు మనోజ్ పోయి పోలీస్ స్టేషన్ పహాడి షరీఫ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతాం.
అవును
ఆయనకు మెడ ఎముకల దగ్గర కొద్ది చిట్లిందని, చేతులు అరికాళ్ళ దగ్గర దెబ్బలు తగిలినాయని ఒక ఇరవై మంది దాడి చేశారని చెప్పాడు.
అవును.
దాని వెనక తన తండ్రి పాత్ర ఉందన్నాడు. అదే సమయంలో ఈవినింగ్ మధ్యలో వాళ్ళ సిస్టర్ వచ్చింది. ఆమె ముంబైలో స్థిరపడింది, ముంబై నుంచి వచ్చింది. తను బాగా ఇష్టం మనోజ్ అంటే. తను చెప్పిన ఎంటలేదన్న ఉద్దేశంతో గుడ్ బై హైదరాబాద్ అని చెప్పి ట్వీట్ చేసి ఆమె ముంబై వెళ్ళిపోయింది. అదేవిధంగా వాళ్ళ బ్రదర్ విష్ణు ఏమో దుబాయ్లో ఉన్నాడు, ఈ రోజు రేపు వస్తారంటున్నారు. ఇంటి దగ్గర డెబ్బై మంది బౌన్సర్లు మోహన్ బాబు గారి ఇంటి దగ్గర, మనోజ్ ఇంటి దగ్గర నలభై మంది బౌన్సర్లు పెట్టారు. ఈ బౌన్సర్లు ఏంది, గొడవ ఏంటి, తండ్రి కొడుకుల మధ్య ఏంటి అనేది అందరికీ చర్చే. మీరు అన్నట్టు సాయంత్రానికి మీరు కాముగా ఉంటుంది అనుకున్న ఉద్దేశంతో అనుకుంటే ఎవరో పెద్దలు తలదూర్చలేదు. ఎందుకంటే మోహన్ బాబు జోలికి ఎవరు రారు, ఆయన ఆయనే తీర్పు చెప్పుకోగలరు కదా కొడుకుల మధ్య అనుకున్నారు.
ఏదో చిన్న శ్రీశైలం యాదవ్ ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడే ప్రయత్నం చేశాడంట, కాలేదట.
సరే, ఎవరో చిన్న చిన్న శిష్యులమే ఎంటర్ అయ్యాడా పెద్ద శిష్యులం అనేది మనకు అప్రస్తుతం.
అవును.
సాయంత్రానికి ఈయన కూడా రెండు పేజీలు సైబరాబాద్ కమిషనర్ కంప్లైంట్ ఇవ్వటం, నా కొడుకు వల్ల కోడల వల్ల, మౌనిక అంటే భూమా నాగిరెడ్డి గారి కూతురు, చిన్న కోడల వల్ల నాకు ప్రాణహాని ఉందని కంప్లైంట్ ఇచ్చాడు. ఇది ఆస్తుల మధ్య తగాదా, మోహన్ బాబు యూనివర్సిటీ విద్యా సంస్థల మధ్య తగాదా, ఈయన సంపాదించిన ఆస్తుల మధ్య తగాదా అని ఇంకా తేలాల్సి ఉంది. ఎందుకంటే గతంలో ఆయన ఇంటర్వ్యూలో ఒక ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఏదున్నా నా ఆస్తి మొత్తం మన ముగ్గురు బిడ్డలకి అని చెప్పి ముగ్గురు పేర్లు చెప్తా, మంచు లక్ష్మీ ప్రసన్న, విష్ణుబాబు కావచ్చు, మనోజ్, ఈ ముగ్గురికే చెందుద్ది, దీంట్లో ఎక్కువ భాగం నా కూతురికే, మా ఆడపిల్లంటే నాకు ఇష్టం, నా బిడ్డ అని చెప్పి అన్నాడు. అది ఆ ఇంటర్వ్యూ కూడా ఇప్పుడు ట్రోల్ అవుతా ఉంది. ఈ మధ్యకాలంలో ఏమైంది అన్నదమ్ముల మధ్య, మనం కూడా టూ మంత్స్ బ్యాకే వీళ్ళ మధ్య తగాదైంది. విష్ణు వెళ్ళి తమ్ముడిని కొట్టినట్టుగా ఆ రోజు చూసాం. తర్వాత రాజీ అయిపోయింది.
అవును అవును.
తర్వాత ఏదైనా కానీ ఈయన పెళ్లి చేసుకోవటం, ఆ పెళ్లిని మొదటి నుంచి కూడా విభేదించటం, ఈయన భూమా నాగిరెడ్డి గారి కూతుర్ని మౌనికని చేసుకోవటం, తనకు ఆల్రెడీ బిడ్డ ఉంది, ఆ బిడ్డను కూడా కొడుకులాగా చూసుకున్నారు, హ్యాపీగా ఉన్నారు.
ఆ కూతుర్ని అవును.
మనోజ్ ఏంటంటే అందరినీ కలుపుకుంటాడు, రామచంద్ర వీళ్ళందరితో కూడా బాగుంటాడు. అదే సమయంలో వీళ్ళ కొద్ది డిఫరెంట్గా ఉంటుంది, మోహన్ బాబు గారు కావచ్చు, వీళ్ళు విష్ణు కావచ్చు.
విష్ణు కావచ్చు, డిఫరెంట్గా ఉంటుంది.
సరే, ఆ పాయింట్ ఆఫ్ వ్యూ వీళ్ళ మధ్య జరిగింది ఏమైంది, నిన్న నాలుగు గోడల మధ్య జరగాల్సింది దాటి బయట ప్రపంచానికి తెలిసింది, పోలీస్ స్టేషన్కి ఎక్కారు. ఇటువంటి సిచ్యువేషన్స్లో అసలు ఎందుకు ఈ తగాదాలు వచ్చినాయి? ఈ మధ్య వినయ్ అనే ఒక వ్యక్తి పేరు వచ్చింది.
అవును.
ఆయన executive director and managing trustee of Mohan Babu university. దీంతో పాటు ఈయనకు ట్వంటీ ఫోర్ ప్రైమ్స్ ఒక ఇండస్ట్రీ కూడా ఉన్నది, ట్వంటీ ఫోర్ ప్రైమ్ ఫ్యాక్టరీ ఒకటి ఉంది, మేనేజింగ్ ట్రస్టీ, దానికి కూడా ఎవరు వినయ్యే. వినయ్ ఒకప్పుడు సాక్షిలో సీఈఓగా చేశాడంట, తర్వాత ఇండియా టుడేలో చేశాడంట. ఆయన తీసుకొచ్చి ఇన్స్టిట్యూషన్ పెట్టుకున్నాడు. అంత నమ్మకంగా ఎలా ఈయన ఎమర్జ్ అయ్యాడు? ఆ తర్వాత ఈయన ఈయన దగ్గరికి మొన్న ఈ మధ్య మోహన్ బాబు యూనివర్సిటీ, మోహన్ బాబు స్కూల్స్లో కూడా తగాదా అయితే విద్యా సంఘాలన్నీ వస్తే ఈయనతో మాట్లాడడానికి కూడా అపాయింట్మెంట్ కూడా ఇలా ఈయన చూస్తున్నాడు అంతా.
ఓకే.
ఒకవైపు తన వ్యాపారాలు కావచ్చు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, ఈయన రెండు రోజులు తిరుపతిలో ఉంటే రెండు రోజులు హైదరాబాద్లో, రెండు రోజులు ముంబై, లేకపోతే దుబాయ్లో, చైనాలో అలా ఉండే ఈ వ్యక్తికి ఇంకో కంపెనీ కూడా సీఈఓగా, ఎండీగా ఉన్నాడు. కాబట్టి ఈ వినయ్ అనే మధ్యలో ఈ వ్యక్తికి ఇంత ఇంపార్టెన్స్ ఏంటి అనేది ఒకటి చర్చ జరుగుతుంది. ఈ వినయే మనుషులు పెట్టి కొట్టించాడు మోహన్ బాబు గారు చెప్తే మనోజ్ని అని చెప్పి అదొకటి అంటున్నారు. ఏదైనా సార్ కుటుంబం మధ్య తగాదాలు, ఒక ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళు వాళ్ళు తల్లిదండ్రుల కడుపున ముగ్గురు సంతానం, ఏదున్నా వాళ్ళకే, వాళ్ళ బిడ్డలు మనవడు మనవరాళ్ళే. భక్త కన సినిమా కూడా వందల కోట్లు ఖర్చు పెట్టి తీస్తున్నారు. దాంట్లో కూడా ఈ ముగ్గురు పిల్లలు, తర్వాత బాబు కలిపి అందరూ కూడా నటిస్తున్నారు దాంట్లో. బాలీవుడ్ నటులు కూడా నటించే ఈ సమయంలో ఆ సినిమా రిలీజ్ కావాలి, మంచి హిట్ కావాలని అందరూ కోరుకున్నారు. ఈ సమయంలో వీళ్ళ మధ్య ఈ తగాదా ఏంటంటే వీళ్ళ మధ్య కుటుంబంలో ఇంకొకరు ఇన్వాల్వ్ కాకూడదు.
అవును,
ఆ సమస్యని నాలుగు గోడల మధ్య పరిష్కరించుకుంటే సాల్వ్ అవుతుంది. ఇంకొకరు ఇన్వాల్వ్ అయితే ప్రాబ్లం వస్తుంది. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ చేశారనేది ఇక్కడ కనపడుతుంది. కాబట్టి ఇది ఎక్కడ ఎవరు, ఒకప్పుడు దాసనారాయణ ఉన్నాడు కాబట్టి దాసనారాయణ అయితే రే మోహన్ బాబు రా అని చెప్పేసి ఆయన పిలిపించి మాట్లాడేవాడు.
పిలిచి మాట్లాడేవారు ఈ పాటి. అవును,
ఇప్పుడు ఆయన చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఇంకా ఉన్నారు అనుకుంటే మురళీమోహన్ గారు లాంటి వాళ్ళు ఎవరు ఉన్నారు తప్పితే, లేకపోతే రజనీకాంత్ రావాలా తమిళనాడు నుంచి, బాగా అటాచ్మెంట్, వాళ్ళు సాల్వ్ చేయాలి తప్పితే ఇంకెవరు మాట ఇని ఇది మోహన్ బాబుకి ఉండదు.
రజనీకాంత్ బాగా ఆప్తుడు కదా.
కాబట్టి ఇప్పుడు ఆయన ట్వీట్ మీరు అన్నట్టు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ట్వీట్ చేశారని మనోజ్ అని చెప్పి అంటున్నారు. సరే, మనోజ్కి అన్యాయం జరిగిందా? మనోజ్ ఆస్తి కోసం హక్కు అడిగాడా? ఆయనకేమన్నా విష్ణు పాయింట్ ఆఫ్ వ్యూ ఎందుకు తన అన్న పట్ల గొడవలు ఉన్నాయి, ఆస్తి తగాదాలా, ఇది దాటి ఎందుకు బయటికి వెళ్ళి కంప్లైంట్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనేది పోలీసుల ఎంక్వైరీలో తేలాల్సిందే.
Thank you sir.
Thank you.